మీ పంటలో మంచి దిగుబడి సాధించడానికి Gromor అందిస్తున్న ఉత్తమమైన ఉత్పత్తుల గురించి తెలుసుకుందాం రండి. తొమ్మిది శాతం సల్ఫర్తో Gromor పదిహేను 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 సున్నా తొమ్మిది సంపూర్ణ ఎరువు. నత్రజని, భాస్వరం మరియు పొటాషియం పోషకాలు సమాన నిష్పత్తిలో ఉండడం వలన అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ప్రతి గుళికలో నత్రజని, భాస్వరం మరియు పొటాషియం పోషకాలు సమానంగా ఉంటాయి. Gromor పదిహేను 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 సున్నా తొమ్మిది పంట ప్రారంభ దశ మరియు ఎదుగుదలలో ఉత్తమ ఎరువు. నత్రజని, అమోనియా మరియు యూరియా రెండింటి రూపంలో ఉండటం వలన పంటకు నిరంతరం అందుబాటులో ఉంటుంది. తొమ్మిది శాతం గంధకం ఉండటం వలన పంటల నాణ్యత మరియు దిగుబడి పెరుగుతుంది. Gromor పదిహేను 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 సున్నా తొమ్మిదిను పైపాటుగా కూడా ఉపయోగించవచ్చు. Gromor పదిహేను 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 సున్నా తొమ్మిది మిరప, మొక్కజొన్న, వరి, జొన్న, నూనె గింజలు, కూరగాయలు మరియు ఇతర పంటలకు అనువైనది. ఎరువుల బస్తాపై Gromor గుర్తును చూసి సరైన బస్తాని ఎంచుకోండి. మీ దగ్గరలోని Gromor డీలర్ని లేదా కంపెనీ ప్రతినిధిని సంప్రదించగలరు.